డాక్టర్ గీతాప్రియ, అసిస్టెంట్ డైరెక్టర్, కోళ్ల విభాగం, కడప. ఈరోజు మనం గినీ కోళ్ల గురించి తెలుసుకుందాం. వీటి స్వస్థలం ఆఫ్రికా దేశం. శాస్త్రీయంగా వీటిని సుమిడా మెలిగ్రిస్ అంటారు. ఇళ్లలో పెంచే జాతి కోళ్ళు తెలుపు, గ్రే, లావెండర్ రంగులలో ఉంటాయి. ఈ కోళ్ళు చాలా హుషారుగా ఉంటాయి. క్రిమికీటకాదులను ఏరివేస్తూ ఉంటాయి. హాని కలిగించే విషపురుగులను గుర్తించిన వెంటనే గట్టిగా అరుస్తూ ఫామ్లో అందరినీ అలర్ట్ చేస్తూ ఉంటాయి. అందువల్ల కోళ్ల ఫారాలలో వీటిని కాపలాకి ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి చాలా చురుకుగా, వేగంగా నడుస్తూ ఉంటాయి, పరిగెత్తుతాయి, చాలా ఎత్తులకు అవలీలగా ఎగురుతుంటాయి. అందుకే కోళ్ల ఫారాలలో పెంచేటప్పుడు వీటి పరుగు వేగాన్ని, ఎగిరే శక్తిని తగ్గించడానికి వీలుగా రెక్కలు కత్తిరిస్తూ ఉంటారు. అరుపులో తేడాను బట్టి కూడా ఆడపక్షులను, మగపక్షులను గుర్తించవచ్చు. వీటి నుండి వచ్చే మాంసం నాణ్యమైనదిగా చెప్పవచ్చు. ఎందుకంటే తక్కువ కొలెస్ట్రాల్, ఎక్కువ పోషకాలు అంటే విటమిన్లు, ప్రోటీన్స్ కలిగి ఉంటుంది. సంవత్సరానికి సుమారుగా వంద గుడ్లు పెడతాయి. ఇలాంటి ప్రత్యేక లక్షణాలు కలిగిన ఈ జాతి కోళ్లను కోళ్ల ఫారంకి ఒక ఆభరణం.